మూడుముళ్ల బంధం episode 605. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిజంగా అమ్మా నాన్న యాక్సిడెంట్లోనే చనిపోయారంటావా, లేకపోతే అమ్మా నాన్న చావుకి ఆ కుటుంబం అయితే కారణం కాదు కదా అని అనగానే విక్రమ్ ఒక్కసారి షాక్గా వంశీ వైపు చూస్తాడు. వెంటనే వైష్ణవి, విరాజ్ కూడా ఒకరినొకరు చూసుకుని వంశీ వైపు చూసి, అంటే ఏమంటున్నావు వంశీ, అత్తయ్య మావయ్య చనిపోవడానికి వాళ్ళ అన్నయ్య కారణమని అంటున్నావా అని అనగానే, ఏమో చెప్పలేము కదా విరాజ్ అని అనగానే, నీకెందుకు ఈ డౌట్ వచ్చింది అని అడుగుతాడు విరాజ్ అనుమానంగా. ఎందుకంటే ఒకరోజు నాన్న అమ్మ మాట్లాడుకుండగా నేను విన్నాను. ఆ రోజు నాన్న చాలా టెన్షన్గా అమ్మతో మాట్లాడుతున్నారు, అది కూడా డాడీకి హార్ట్అటాక్ వచ్చిన తర్వాతే అని అనగానే, అంటే మావయ్య హార్ట్అటాక్ రావడానికి వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందంటావా అని విరాజ్ వైష్ణవి ఆలోచనలో పడతారు. ఏమో తెలియదు విరాజ్, కానీ ఒకరోజు నాన్న అమ్మతో మాట్లాడడం నేను విన్నాను. వాళ్ళకి మనం ఎక్కడున్నామో తెలిసిపోయింది రాదా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వైష్ణవి వంశీకి ఏమీ జరగకుండా చూసుకోవాలి. ఇన్ని సంవత్సరాలైనా కూడా వాళ్ళు మనల్ని ప్రశాంతంగా బ్రతకనిచ్చేటట్టు లేరు అని నాన్న బాధపడుతూ చెప్పగానే, ఆ రోజే అమ్మ ఎందుకని నేనంటే వాళ్ళకి అంత ద్వేషం, నేను అక్కడి నుండి వచ్చేసాను కదా, వాళ్ళతో మనకిప్పుడు ఎటువంటి సంబంధం లేదు కదా, ఎందుకు ఇంకా వాళ్ళు మనల్ని వెతుకుతున్నారు అని డాడీతో చాలా ఏడుస్తూ మాట్లాడింది. ఆ రోజులో ఈ మాటలు విన్న తర్వాత నాకు ఏమీ అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. అమ్మ నాన్న మాట్లాడుకుంది ఆ రోజు అమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళ గురించేమో అని వంశీ చెప్పగానే వైష్ణవి వంశీ వైపు చూస్తూ, ఈ విషయం అప్పుడే ఎందుకు చెప్పలేదన్నయ్య అని కోపంగా అంటుంది. ఏమోరా, అప్పుడు నాన్నకి అసలు హెల్త్ బాగోలేదు కదా, ఆ టెన్షన్లో ఉండడం వలన, తర్వాత నీ మ్యారేజ్ గురించి హడావిడిలో ఉండడం, ఇంకా తర్వాత అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోవడం, ఇంక జరిగిందంతా నీకు తెలుసు కదా, అందుకే నేను అటువంటి ఆలోచన చేయలేకపోయాను. కానీ ఇప్పుడు ఆలోచిస్తే అర్థమవుతుంది, అమ్మా నాన్న చనిపోవడానికి అమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్లే కారణం ఏమోనని అనిపిస్తుంది వైష్ణవి అని వంశీ అనగానే వెంటనే విరాజ్ వైష్ణవి ఆలోచనలో పడతారు. విరాజ్కి వెంటనే ఆ రోజు సూర్య గారు విరాజ్ దగ్గర వైష్ణవి వంశీని జాగ్రత్తగా చూసుకోమని చెప్పడం గుర్తుకొచ్చి వెంటనే వైష్ణవిని చూస్తూ, అవును వైషు, ఆ రోజు నీ బర్త్డే రోజు నేను బయటికి వెళ్తుండగా మావయ్య నన్ను పిలిచారు. అప్పుడు మావయ్య ఫేస్లో ఏదో టెన్షన్ నేను గమనించాను, కానీ మావయ్య ఏమన్నారంటే, మావయ్యకి కానీ అత్తయ్యకి కానీ ఏమన్నా జరిగితే వైష్ణవి వంశీని కంటికి రెప్పలాగా కాపాడుకుంటానని నాకు మాటివ్వు విరాస్ అని అనగానే నేను వెంటనే మావయ్యకి మాటిచ్చాను. కానీ ఆ రోజే నాకు అనుమానం వచ్చింది. వెంటనే మావయ్యని కూడా అడిగాను, ఏదైనా ఇష్యూ ఉందా మావయ్య, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి అని చెప్పాను. కానీ వెంటనే మావయ్య అదేమీ లేదు, అంతా బాగానే ఉంది అని చెప్పారు. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే నాకు కూడా అనుమానం వస్తుంది. అంటే మన ఎంగేజ్మెంట్కి ముందే మావయ్య వాళ్ళు అత్తయ్య మావయ్యని వెతుకుతున్నారని తెలిసిందనుకుంటా. అందుకే మన ఎంగేజ్మెంట్ రోజు మావయ్యకి సడన్గా హార్ట్అటాక్ వచ్చినట్టుంది అని చెప్పగానే వెంటనే వైష్ణవి ఆలోచనలో పడుతుంది. ఇదంతా విన్న విక్రమ్కి మాత్రం తన తలంతా ఒక్కసారిగా తిరుగుతున్నట్టు అనిపిస్తుంటే అసలు ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు? మా ఫ్యామిలీ వాళ్ళు అత్తయ్య మావయ్యని చంపాలని ప్లాన్ చేశారా? అత్తయ్య మావయ్య ఎక్కడున్నారో తెలుసుకుని వాళ్లపై అటాక్ చేయాలని చూసారా? అసలు వీళ్ళేం చెప్తున్నారు? అత్తయ్య మావయ్య ఎక్కడున్నారో డాడీ తెలుసుకోవాలని అనుకున్నారు, కానీ వాళ్ళు ఇండియాలో కనిపించకపోయేసరికి ఇంకా డాడీ వాళ్ళని వెతకడం మానేశాడు. మరి అత్తయ్య మావయ్య వాళ్ళని వెతికిందెవరు? ఒకవేళ అత్తయ్య మావయ్య చనిపోవడానికి కారణం యాక్సిడెంట్ కాదా? ఇంకా ఏదైనా జరిగిందా? అసలేం జరిగింది అని విక్రమ్ కూడా ఆలోచనలో పడతాడు. నిజమే విరాజ్, అప్పుడప్పుడు డాడీ ఎందుకో టెన్షన్గా కనిపించేవారు. నేను కూడా 2-3 టైమ్స్ అడిగాను, కానీ బిజినెస్ టెన్షన్ రా అని చెప్పేవాళ్ళు, కానీ అది నాకు నిజం అని అనిపించేది కాదు. విరాజ్, నువ్వు ఆ యాక్సిడెంట్ గురించి చెక్ చేయించావా అని వైష్ణవి అనగానే నేను ఆ రోజే విలియమ్స్ని కనుక్కోమని చెప్పాను వైషు, కానీ ఆ డ్రైవర్ ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నాడని, ఆ యాక్సిడెంట్లోనే అతను కూడా చనిపోయాడని తెలిసి నేను ఎక్కువ ఆలోచించలేకపోయాను. కానీ నాకు కూడా ఇప్పుడు ఎందుకో అనుమానంగా ఉంది వైషు. ఒకవేళ ఇదంతా నువ్వు చెప్తున్న ఫ్యామిలీనే చేసి ఉంటే కనుక అత్తయ్య మావేని చంపి మన ముగ్గురం బాధపడ్డానికి కారణమైన ఆ ఫ్యామిలీని ప్రాణాలతో వదలను వైషు, అందర్నీ చంపేస్తాను అని విరాజ్ కోపంగా అనగానే విక్రమ్ షాక్గా విరాజ్ వైపు చూస్తాడు. వసుధార భయంగా విరాజ్ వైపు చూస్తూ వెంటనే లేచి విరాజ్ సార్ అని భయంగా అరుస్తుంది. వెంటనే వైష్ణవి, విక్రమ్, విరాజ్, వంశీ నలుగురు కూడా వసుధార వైపు చూస్తారు. వసుధార అప్పటికే భయంగా విరాజ్ వైపు చూస్తూ అక్కడి నుండి పరుగున విరాజ్కి దూరంగా వెళ్ళిపోతుంది. వసు దూరంగా వెళ్ళిపోగానే విరాజ్ వెంటనే చైర్లో నుండి లేచి వసు అని పిలుస్తాడు. కానీ వసు మాత్రం ఆగకుండా టెర్రస్కి చివరికి వెళ్ళి నుంచుని ఆలోచిస్తూ ఉండిపోతుంది.
వసు అలా వెళ్ళిపోగానే విరాస్లో టెన్షన్ స్టార్ట్ అవుతుంది. వైష్ణవి విరాస్ వైపు చూస్తూ, ఎందుకు విరాస్, వస్తారు ఇక్కడే ఉంది కదా, ఎందుకలా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయావు, అసలు ఇప్పుడు తను నీ గురించి ఏమనుకుంటుందో ఏంటో అని వైష్ణవి భయంగా అంటుంటే, అలాంటిదేమీ ఉండదు వైషు, వసు విరాస్ని అర్థం చేసుకుంటుంది అని విక్రమ్ విరాస్ వైపు చూస్తూ, వెళ్ళి వసుతో మాట్లాడు విరాస్ అని అనగానే, అవును విరాస్, ఒకసారి సిస్టర్తో మాట్లాడు, తనకి నీ గతం తెలియదు కదా అని వంశీ అనగానే, అదే భయంగా ఉంది వంశీ, ఈ మాటకి తను ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, రేపు నా గతం తెలిస్తే ఏమవుతుందో భయం వేస్తుంది అని విరాస్ బాధగా అంటుంటే, అలాంటిదేమీ ఉండదు, సిస్టర్ చాలా మంచిది, నేను తప్పకుండా అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు మేము నిన్ను ఇంతలా ప్రేమిస్తున్నామో సిస్టర్ కూడా నీ గతం తెలిస్తే అందులో నువ్వు పడిన బాధని చూస్తుంది కానీ నువ్వు చేసిన తప్పుల్ని కాదు, వెళ్ళు విరాస్ అని అనగానే విరాస్ ఒక క్షణం కళ్ళు మూసుకుని తర్వాత లేచి వసుధార దగ్గరికి వెళ్తాడు. విరాస్ వసు వెనుక నుంచిని వసు అని పిలవగానే విరాస్ పిలుపులో ఉన్న బాధ వసు మనసుకి తెలుస్తుంటే వెంటనే వెనక్కి తిరిగి విరాస్ వైపు చూస్తుంది. విరాస్ వసు చెంపలపైన తన రెండు చేతులను వేసి, కొంచెం కోపంలో ఏదో మాట్లాడేశాన్రా, ప్లీజ్ నువ్విలా నా దగ్గర నుండి వచ్చేస్తే నాకు భయంగా ఉంది అని అనగానే వసుధార విరాస్ వైపు చూస్తూ, చ ఒక క్షణం ఆ టైంలో విరాస్ సార్ అన్న మాట వినగానే భయం వేసింది, కానీ అది కూడా నిజమే కదా, ఎందుకిలా సార్ దగ్గర నుండి వచ్చేసాను, అనవసరంగా విరాస్ సార్ బాధపడుతున్నారు అని మనసులో అనుకుంటూ ఉండగా వసు మాట్లాడరా అని అంటాడు విరాస్. ఎందుకో వసు సైలెంట్గా ఉండటం విరాస్కి చాలా బాధగా అనిపిస్తుంది. వసు విరాస్ చేతులపైన తన చేతిని వేసి, అదేం లేదు విరాస్ సార్, కొంచెం భయంగా అనిపించి వచ్చేసాను, కానీ ఆలోచిస్తే మీరు మాట్లాడింది కరెక్టే అని అనిపిస్తుంది. పాపం వైష్ణవి యొక్క వాళ్ళ పేరెంట్స్ ఎవరికీ అన్యాయం చేయలేదని అంటున్నారు, మరి అంత మంచి వాళ్ళని చంపే రైట్స్ వాళ్ళకి ఎవరిచ్చారు విరాస్ సార్? మనిషి ప్రాణం తీయడం అంటే అంత ఈజీనా? తప్పు చేసిన వాళ్ళ ప్రాణాలు తీస్తే అప్పుడు ఆలోచించవచ్చు, కానీ పాపం అంకుల్ ఆంటీ వాళ్ళు ఆంటీ వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉన్నా కూడా వాళ్ళని వెతికి మరీ చంపడం అనేది చాలా పాపం విరాస్ సార్. అలాంటి వాళ్ళకి కోర్టు కూడా అదే శిక్ష వేస్తుంది. మీరు కూడా ఆ ఉద్దేశంతోనే మాట్లాడారు, కానీ నిజంగా మీరు వాళ్ళని చంపుతారా విరాస్ సార్? చంపలేరు కదా అని వసుధార విరాస్ కళ్ళల్లోకి చూస్తూ అడుగుతుంటే విరాస్ వసు కళ్ళల్లో కనిపిస్తున్న కన్నీళ్లు చూసి ఒక క్షణం కళ్ళు మూసుకుని, లేదురా, నేనెవర్ని చంపలేను, చంపలేను వసు అని వెంటనే వస్తాన్ని హక్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. నాకు తెలుసు విరాస్ సార్, మీరు కోపంలో అలా అంటున్నారు, కానీ మీరు వాళ్ళని ఏమీ చేయలేరు. మీరు ఎంతలా మారారో నాకు సిద్ధార్థ్ విషయంలోనే అర్థమైంది. మీరు ఒకప్పటి మాఫియా డాన్ విరాజ్ సింహ అయి ఉంటే ఈ పాటికి ఆ సిద్ధార్థ్ చనిపోయి చాలా రోజులై ఉండేది. అలా జరగలేదంటేనే అర్థమవుతుంది కదా మీలో ఎంత మార్పు వచ్చిందో అని వసు కూడా విరాస్ని హగ్ చేసుకుని మనసులో అనుకుంటూ ఉంటుంది. విరాస్ వసుని వదిలి నాపై కోపం లేదు కదా వసు అని అనగానే వసు విరాస్ నుదుటిన తన పెదవులు ఉంచి ఇప్పుడు కూడా మీకు అర్థం కాలేదా అని చిన్నగా నవ్వగానే, చాలా భయపెట్టేశావు రాక్షసి, నా దగ్గర నుండి అలా వచ్చేగానే చాలా టెన్షన్ పడ్డాను, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని మనసులో అనుకుంటూ ఇంకెప్పుడు నా దగ్గర నుండి అలా నన్ను వదిలేసి వెళ్ళకు, అర్థమైందా అని అనగానే ఓకే విరాజ్ సార్ అని నవ్వుతుంది వసు. సరే ఇంకా పడుకుందాం, ఇప్పటికీ లేట్ అయింది అని చెప్పి విక్రమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే అంతా ఓకేనా విరాజ్ అని అడుగుతాడు విక్రమ్. ఓకే అని చెప్పగానే వసు అందరి వైపు చూస్తూ సారీ అందరినీ టెన్షన్ పెట్టినట్టున్నాను అని అనగానే అలాంటిదేమీ లేదు సిస్టర్, నువ్వు మా ఫ్రెండ్ని అర్థం చేసుకుంటే చాలు అని వంశీ చిన్నగా నవ్వగానే తప్పకుండా అన్నయ్య, విరాజ్ సార్ గురించి ఎవరు ఎంత రాంగ్గా చెప్పినా నేనెప్పుడూ నమ్మను, నాపైన నాకు నమ్మకం కంటే విరాజ్ సార్ పైనే నమ్మకం ఎక్కువ అని వసు చెప్పగానే విరాజ్ అలాగే వసు వైపు చూస్తాడు. సరే ఇప్పటికే చాలా లేట్ అయింది పదండి అని చెప్పి అందరూ టెర్రస్ పైన కింద వరుసగా పడుకుంటారు. తరుణ్, సంతోష్, విక్రమ్, వైష్ణవి, వసుధార, విరాజ్, వంశీ, తన్వి, నిత్య, ప్రియ ఇలా అందరూ వరుసగా పడుకోగానే వైష్ణవి విక్రమ్ షోల్డర్పై పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ ఏం ఆలోచిస్తున్నావురా అని అనగానే, ఏమో విక్కీ, జరిగిందంతా తలుచుకుంటుంటే నిజంగానే అమ్మా నాన్నని కావాలని చంపారేమో అని అనిపిస్తుంది. ఏదేమైనా త్వరలో నిజం తెలుసుకుంటాను విక్కీ. ఇప్పటి వరకు వాళ్ళ గురించి తెలుసుకోవాలని అనుకోలేదు, కానీ ఇప్పుడంతా ఆలోచించిన తర్వాత వంశీ అన్నయ్య చెప్పింది, విరాజ్ చెప్పింది నిజమేనని అనిపిస్తుంది. ఒకవేళ నిజంగా మా అమ్మా నాన్న చావుకి కారణం ఆ ఫ్యామిలీ మెంబర్స్ అని తెలియాలి. ఎవరిని వదిలిపెట్టను విక్కీ అని వైష్ణవి కోపంగా అనగానే వెంటనే విక్రమ్ వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటూ, వైషు ప్లీజ్, నువ్వింత హార్ష్గా మాట్లాడకు, ఎందుకు నాకు చాలా భయంగా ఉంది అని అంటుంటే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, ఏమైంది విక్కీ, నువ్వెందుకు భయపడుతున్నావు? నేనేదో చిన్న డిస్టర్బెన్స్లో ఉన్నానులే, సరే అదంతా వదిలేసే, నాకు నిద్ర వస్తుందని చెప్పి వైష్ణవి అలాగే పడుకోగానే విక్రమ్ మాత్రం ఆలోచనలో పడతాడు. వైషు అనుకుందంటే తప్పకుండా మా గురించి తెలుసుకుంటుంది. తను తెలుసుకున్న తర్వాత ఆ ఫ్యామిలీ మెంబర్స్ మేమే అని తెలిస్తే వైషుని నేను మోసం చేసినట్టే అవుతుంది కదా. లేదు, ఎలాగో విరాజ్ వస్తాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. వాళ్ళిద్దరి పెళ్ళి అయిపోయిన తర్వాత నెమ్మదిగా నేనే వైషుకి జరిగిందంతా చెప్తాను. అత్తయ్య మావయ్య చావుకి కారణం మేము కాదు అని చెప్పాలి. తను తిట్టినా కొట్టినా పడతాను తప్ప తనని నా నుండి దూరంగా అస్సలు వెళ్ళనివ్వను అని వైష్ణవి చుట్టూ చేతులు బిగించి అలాగే కళ్ళు మూసుకుంటాడు విక్రమ్.
వసుధార విరాజ్ షోల్డర్పై పడుకుని విరాజ్ చేతిని పట్టుకుని ఆకాశంలోకి చూస్తూ, విరాజ్ సార్ ఇలా టెర్రస్ పైన పడుకుంటే చాలా బాగుంది కదా, నాకు ఇలా పడుకోవడం అంటే చాలా ఇష్టం. మా ఇంటి దగ్గర నా మనసు బాగోనప్పుడు నేను ఇలాగే చేస్తూ ఉండేదానని. అలా ఒంటరిగా టెర్రస్ పైన పడుకుని ఆకాశంలోని చందమామని స్టార్స్ని చూసినప్పుడు నా మనసులోని బాధ కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చేది. కానీ మీరు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నేను టెర్రస్ పైకి వెళ్ళడమే మానేశాను. ఎందుకో తెలుసా అని విరాజ్ వైపు చూస్తూ, ఎందుకు అని అడగరేంటి విరాజ్ సార్ అని అంటుంటే విరాజ్ నవ్వుతూ, ఎందుకు వెళ్ళడం మానేశారు మేడం గారు అని నవ్వుతూ అంటాడు. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అందువల్లే నేనెప్పుడు లోన్లీగా ఉన్నానని అనిపించలేదు. ప్రతి క్షణం మీ జ్ఞాపకాలతో గడుపుతూ ఉండేదానని అని వసు చెప్పగానే విరాజ్కి ఒక క్షణం చాలా బాధగా అనిపిస్తుంది. తన గతంలో వసుధారతో ఎంత హార్ష్గా బిహేవ్ చేశాడో గుర్తుకొస్తుంటే వసుని ఇంకా తన దగ్గరికి తెచ్చుకుంటూ, నేను నిన్ను చాలా బాధ పెట్టాను కదా వసు, ఆ రోజు ఆవేశంలో బీచ్లో నీ పైన చేయి చేసుకున్నాను. నువ్వు నేనంటే ఇష్టమని నన్ను ప్రేమిస్తున్నావని చెప్పినా కూడా కొంచెం కూడా జాలి లేకుండా నిన్ను అలాగే బీచ్ నుండి లాక్కుని వచ్చి కారులో పడేశాను. నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో తెలిసి కూడా నా ప్రేమ సక్సెస్ అవ్వడానికి నిన్నే హెల్ప్ అడిగాను. అప్పుడు ఎంత పెయిన్ అనుభవించి ఉంటావు కదా. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటుంటే చాలా బాధగా ఉందిరా. నిన్ను నేను చాలా బాధ పెట్టాను కదా. నా వల్ల ఇంకెప్పుడు నువ్వు బాధపడ్డానికి వీల్లేదు. ప్రామిస్ చేస్తున్నాను, ఇంకెప్పుడు నేను నిన్ను బాధ పెట్టను, ప్రామిస్ వసు అని విరాజ్ ఎమోషనల్గా చెప్పగానే వసు విరాజ్ వైపు చూస్తూ, అప్పుడు నేను బాధపడిన విషయం కరెక్టే, కానీ ఇప్పుడు అవన్నీ తలుచుకుంటుంటే నాకు నవ్వొస్తుంది విరాజ్ సార్. నిజంగా నేను చాలా అన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశాను కదా ఆ టైంలో. అవన్నీ మీతో నా మెమొరీస్. ఆ రోజు మీకు ప్రపోజ్ చేసినందుకు, మిమ్మల్ని ముద్దు పెట్టుకున్నందుకు నన్ను ఎంతలా భయపెట్టారో మీకు గుర్తుందా అని వసు అనగానే విరాజ్గా ఆ రోజు వస్తాన్ని భయపెట్టడం గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకుంటూ, ఇప్పటి వరకు నేను ఎవరితో కూడా అలా చేయలేదు వసు, కానీ ఎందుకో నీతో ఆ రోజు అలా బిహేవ్ చేశానా కూడా నాకు అర్థం కావడం లేదు అని విరాజ్ అనగానే, ఏమో ఎవరికి తెలుసు ఎవరి మనసులో ఏముందో, సర్లే విరాజ్ సార్ నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటా అని చెప్పి వసు పడుకోగానే విరాజ్ వసు వైపు చూస్తూ తనని తన షోల్డర్ పైకి సరిగ్గా అడ్జస్ట్ చేసుకుని అలాగే వసు చుట్టూ చేతులుంచి, నిజంగానే నువ్వు అప్పటి నుండే నా మనసులోకి వస్తూ ఉన్నావేమో వసు, నేను ఆ విషయాన్ని గమనించుకోలేదేమో, అందుకే ఆ టైంలో నువ్వు ఏం చేసినా కూడా నేను ఏమీ అనలేకపోయాను అని విరాజ్ ఆలోచిస్తూ అలాగే కళ్ళు మూసుకుంటాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలను తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.